Hello viewers, welcome to Telugu rahasyaalu. మనుషుల ఆత్మహత్యల కోసం రోజు వింటూనే ఉంటాం, కానీ పక్షుల ఆత్మహత్య కోసం మీరు ఎప్పుడైనా విన్నారా? అది కూడా Mass suicide. అసలు పక్షులు సూసైడ్ చేసుకోవడం ఏంటి? ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నాయి? ఈ సంఘటన ఎక్కడ జరుగుతుంది? ఈ పక్షుల ఆత్మహత్య వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటి? శాస్త్రజ్ఞులు, నిపుణులు ఏం చెప్తున్నారు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Let's diving to the topic. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి బ్రతికేందుకు బ్రతుకు పోరాటం చేస్తాయి. కానీ మనిషి మాత్రం ఈ పోరాటంలో కొన్నిసార్లు ఓడిపోయినట్లుగా భావించి ఆత్మహత్యకు పాల్పడతాడు. మనిషి కాకుండా ఇతర జీవులు ఆత్మహత్య చేసుకుంటాయా? ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న పరిశోధనల ప్రకారం మనిషి కాకుండా ఏ జీవి ఆత్మహత్యకు పాల్పడిన దాఖలాలు లేవు. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఒక ప్రదేశంలో మాత్రం గత వందల సంవత్సరాలుగా ప్రతి ఏటా వేలాది పక్షులు ఆత్మహత్య చేసుకుంటున్నాయి. అది కూడా Mass suicide. వింతగా ఉంది కదా, కానీ ఇదే నిజం. ఆ ప్లేస్ ఎక్కడో లేదు, మన భారతదేశంలో Assam రాష్ట్రంలో Jatinga అనే గ్రామంలో ఉంది. Jatinga గ్రామం అంటే లష్ గ్రీనరీ మరియు మేఘాలలో ఆడుకుంటున్న బొరైల్ పర్వతాలు మనకు గుర్తుకు వస్తాయి. ఇది దిమా అసావో జిల్లాలో ఉంది. ఈ గ్రామం పక్షి వీక్షణకు ఒక అద్భుతమైన ప్రదేశం. ఎన్నో వేల రకాల పక్షులను చూడటానికి ఇక్కడికి పర్యాటకులు వస్తుంటారు. కానీ ప్రతి కాయిన్కి రెండు వైపులా ఉన్నట్లే Jatinga గ్రామానికి కూడా ఒక చీకటి అనుభవం ఉంది. దీనివల్ల ఇది అనేక శాస్త్రవేత్తలు మరియు పక్షి నిపుణుల దృష్టిని ఆకర్షించింది. రాత్రి చీకటి కమ్ముకుంటే, పొగమంచు వ్యాపిస్తే ఈ గ్రామంలో ఒక వింత సంఘటన వెలుగు చూస్తుంది. వేలాది స్థానిక పక్షుల నుండి వలస వచ్చే పక్షుల వరకు అన్ని రాత్రి సమయాల్లో భారీ సంఖ్యలో గ్రామం చుట్టూ ఎగురుతాయి. పక్షులు రాత్రి ఎగురుతాయా? వింతగా అనిపిస్తుంది కదా. ఇంకా వింత ఏంటంటే రాత్రి ఎగిరేటప్పుడు పక్షులు చాలా వింతగా ప్రవర్తించి గుంపుగా ఆత్మహత్య చేసుకుంటాయి. ఈ గుంపు పక్షుల ఆత్మహత్యలు అనేక మంది నిపుణులు సంవత్సరాలుగా పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నా ఇది ఒక మిస్టరీగానే ఉండిపోయింది. ఈ వినాశకర రాత్రుల తర్వాత వచ్చే ఉదయం గ్రామస్తులు భయానక దృశ్యాన్ని చూస్తున్నారు. ఎన్నో పక్షులు ఆత్మహత్య చేసుకొని గ్రామం వీధుల్లో పడి ఉంటాయి. అయితే ఏదైనా సీజన్లో పక్షులు వలస వస్తాయి. అవి జత కట్టడానికి, గుడ్లు పెట్టడానికి లేదా ఆహారం కోసం వచ్చి ఆ సీజన్ ముగియగానే తిరిగి వెళ్ళిపోవడం గురించి మీకు తెలిసిందే. కానీ జతింగాకు మాత్రం పక్షులు ఆత్మహత్య చేసుకోవడానికే వలస వస్తున్నాయని కథనాలు ఉన్నాయి. ఆగస్టు నుండి నవంబర్ నెలల మధ్యలో ఇక్కడ వలస వచ్చే పక్షులు రాత్రి ఏడు నుంచి పది గంటల మధ్యలో ఆకాశం నుండి దూకి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాయి. ఆ అజ్ఞాత ఘటన వల్ల Jatinga గ్రామానికి పక్షుల మృత్యులోయ మరియు పక్షుల బెర్ముడా ట్రయాంగిల్ అనే పేర్లు కూడా వచ్చాయి. Jatinga పక్షుల ఆత్మహత్య రహస్యం చరిత్ర, ఆచారాలు మరియు ఆసక్తికరమైన విషయాలలో నిండి ఉంది. ఈ వింత మొదట పంతొమ్మిది వందలలో నగాస్ అనే తెగచేత గమనించబడింది. వారు ఈ విచిత్రమైన ఘటనను చూసి ఇక్కడ దుష్టశక్తులు ఉన్నాయని, ఈ ప్రాంతం శాపగ్రస్తమని నమ్మి ఆ ప్రాంతం నుండి పారిపోయారు. పంతొమ్మిది వందల ఐదులో జయంతి అనే జాతి వారు ఈ ప్రాంతంలో నివసించారు. జయంతి ప్రజలు దీన్ని శాపం అని భావించకుండా ప్రకృతి ఇచ్చిన ప్రత్యేక బహుమతిగా చూశారు. వారు ఈ పక్షుల మాంసాన్ని ఆనందించేవారు. ఈ తెగ సభ్యులు రాత్రి పక్షులు గ్రామంపైకి వచ్చే సమయంలో వాటిని మ్రోత మ్రోగిస్తూ చంపి మాంసాన్ని వండుకొని తినేవారు. ప్రభుత్వ సంస్థలు మరియు నిపుణుల జోక్యం వల్ల జైంతపు తెగ సభ్యులు పక్షులను చంపడం తగ్గింది. ఈ సంస్థలు స్థానికులకు విద్యను అందించి పక్షులను చంపడం ఆపమని కోరాయి. అయితే ఈ జతింగాలోని పక్షుల మాస్ సూసైడ్కు కొంతమంది శాస్త్రవేత్తలు మరియు నిపుణులు సైంటిఫిక్ రీజన్స్ ఇస్తున్నారు. వారు ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకమైన భౌగోళిక స్వభావాన్ని నాలుగు వైపులా పర్వతాలతో చుట్టబడినదిగా సూచిస్తున్నారు. మాన్సూన్ సీజన్లో భారీగా పొగమంచు మరియు బలమైన గాలులు పక్షులను అయోమయానికి గురిచేస్తాయి. పక్షులు వాటి దిశాబోధన కోల్పోతాయి. ఫలితంగా అవి భ్రమించి గ్రామంలో ఉన్న ప్రకాశవంతమైన లైట్లకు అట్రాక్ట్ అయ్యి ఆ ఇళ్లకు మరియు చెట్లకు ఢీకొని చనిపోతాయి. ఇలాంటి సిద్ధాంతాల మధ్య ఒక ప్రశ్న ఉంది, పక్షులు రాత్రి ఎందుకు ఎగురుతున్నాయి అని. దీనికి సమాధానం ఇవ్వలేకపోయారు. ఈ ప్రశ్నలకు సమాధానంగా భారతీయ జువాలాజికల్ సర్వే నుండి డాక్టర్ సుధీర్ సేన్గుప్తా అనే పరిశోధకుడు ఈ ప్రత్యామ్నాయ దృక్కోణాన్ని వెలుగులోకి తీసుకొచ్చే అధ్యయనం నిర్వహించారు. ఈయన థియరీ ప్రకారం ఈ గ్రామం ఉన్న పైభాగంలో మాన్సూన్ సీజన్లో పర్వతాల ద్వారా నీరు చొరబడి భూగర్భ జలాల స్థాయిల పెరుగుదల వంటి పర్యావరణ మార్పు కారణాలు ఇక్కడి మ్యాగ్నెటిక్ మరియు ఎలక్ట్రికల్ ఫీల్డ్స్ లక్షణాలను ప్రభావితం చేస్తున్నాయి. ఈ మ్యాగ్నెటిక్ ఎలక్ట్రికల్ ఫీల్డ్స్ మార్పులు పక్షులను భ్రమింపచేసి వాటిని అసాధారణంగా ప్రవర్తింపజేస్తాయి. Jatinga పైన పక్షులు ఎగురుతున్నప్పుడు పైభాగం యొక్క మ్యాగ్నెటిక్ లక్షణాలు వాటి నర్వస్ సిస్టంలో అంతరాయాన్ని కలిగిస్తాయి. దీనివల్ల పక్షులు భ్రమించి అయోమయంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఇది వాటిని కట్టడాలు, చెట్లు వంటి వాటిని ఢీకొని చనిపోవడానికి దారితీస్తుంది. అయితే ఈ సిద్ధాంతం నిర్ధారించడానికి మరింత పరిశోధన మరియు ఎవిడెన్సెస్ అవసరం. ఇప్పటికీ ఈ అర్థం లేని సంఘటన పూర్తిగా అర్థం చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది ఇంకా మిస్టరీగానే మిగిలింది. సో ఇది friends Jatinga birds mass suicide mystery వెనుక ఉన్న రహస్యాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రహస్యమైన ఆసక్తికరమైన మిస్టరీస్ కోసం మా ఛానల్ తెలుగు రహస్యాలను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలు మరియు అనుభవాలను కమెంట్లో పంచుకోండి. Thank you.